కష్టపడి బోధించే తత్వం గల ఉన్నత శ్రేణి ఉపాధ్యాయ బృందం, ఇష్టపడి చదువుకునే విద్యార్థులు, ప్రతి విద్యార్థి చదువు పట్ల వ్యక్తిగత ఫోకస్ పెట్టే యాజమాన్యం, నిరంతర పర్యవేక్షణ వెరసి ప్రతి ఏటా 10th class రిజల్టులో అవి గ్రేడ్లైనా, జీపీఏలైనా, మార్కులైనా అత్యున్నతమైన ఫలితాలతో అగ్రగామిగా నిలిచే నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని ప్రతిష్టాత్మకమైన సెయింట్ జాన్స్ విద్యా సంస్థ విద్యార్థులు ఈ రోజు మధ్యాహ్నం ప్రకటించిన 10th class ఫలితాలలో అదే ఒరవడి కొనసాగిస్తూ మార్కుల ప్రభంజనం సృష్టించారు. మొత్తం 600 మార్కులకు గాను జి వెన్నెల 573, ఎం శివప్రసాద్ 564, పి శివకుమార్ 550, డి మాధవి 548, కె దీపిక 547, కె నవ్య 546, కె వైష్ణవి 545, టి హర్షిని 545, కె శ్రీవిద్య 541 అత్యధిక మార్కులు సాధించగా మరో 38 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. మొత్తం 66 మంది విద్యార్థులతో 100కి 100% ఉత్తీర్ణత సాధించిన సెయింట్ జాన్స్ హై స్కూల్ విశిష్టమైన ఫలితాలతో మరోసారి తన ప్రత్యేకతను చాటుకుంది. అత్యధిక మార్కులు సాధించి టాపర్స్ గా నిలిచిన విద్యార్థులను ప్రిన్సిపాల్ అలుగుబెల్లి శ్రీనివాసరెడ్డి, కరెస్పాండెంట్ అలుగుబెల్లి శిరీషం, మిగతా ఉపాధ్యాయ బృందం ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ విద్యా సంస్థ స్థాపించిన నాటి నుండి నేటి వరకు 10th class ఫలితాలలో ప్రతి ఏటా టౌన్లో అత్యధిక మార్కులు సాధిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా మ్యాథ్స్ లో A1+A2 56 మంది, సైన్స్ లో A1+A2 54 మంది, సోషల్లో A1+A2 58 మంది, తెలుగులో A1+A2 26 మంది, ఇంగ్లీష్ లో A1+A2 49 మంది, హిందీలో A1+A2 24 మంది విద్యార్థులు సాధించగా సబ్జెక్టుల వారీగా మ్యాథ్స్ లో 100కు 100, సోషల్లో 100కు 99, తెలుగులో 100కు 99, ఇంగ్లీష్లో 100కు 98, సైన్స్ లో 100కు 98, హిందీలో 100కు 96 హైయెస్ట్ మార్కులు తమ విద్యార్థులు సాధించినట్టు తెలిపారు. ఈ అద్భుత ఫలితాలు సాధించడానికి నిరంతరం శ్రమించిన ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు, సహకరించిన తల్లిదండ్రులకు వారి సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ అలుగుబెల్లి శిరీష, ఉపాధ్యాయులు మల్లికార్జున్, శ్రీనివాస్, విజయశంకర్, లోకేష్, నాగరాజు, పరమేశ్వరి, నాగలక్ష్మి, పద్మం, నిర్మల, సుమన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం సెయింట్ జాన్స్ హైస్కూల్ నుండి చైతన్య నగర్, నల్గొండ రోడ్డు మీదుగా విద్యార్థులు బాణసంచ కాల్చుతూ విజయోత్సవ ర్యాలీ జరిపారు.
ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో సెయింట్ జాన్స్ సంచలన ఫలితాలు సాధించడం జరిగింది. 573 మార్క్స్ తోటి టౌన్లో ర్యాంకును సాధించడం జరిగింది. దాంతోపాటు 100% ఉత్తీర్ణ సాధించిన సంస్థ ఏదైనా అంటే సెయింట్ జాన్స్ స్కూలే. స్థాపించిన నాటి నుండి ఈ రోజు వరకు ఎస్ఎస్సిలో 100కు 100% ఉత్తీర్ణత సాధిస్తున్న సంస్థ ఓన్లీ సెయింట్ జాన్సే. మొత్తం 66 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది ఎగ్జామ్కి. దాంట్లో 39 మెంబర్స్కి 500 అబోవ్ మార్క్స్ సాధించడం జరిగింది. ఈ మార్కులకు విద్యార్థులు చాలా కష్టపడి మొదటి నుంచి ఒక ప్రణాళిక చేసుకొని మేము మంచి ప్లాన్ తోటి ఎగ్జామ్స్ నిర్వహించి ఈ రకంగా చేయడం వల్లనే మంచి మార్కులు సాధించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాను.
This is Vennela from St. John's High School. Today, our result, I got 573 out of 600. I'm feeling very happy for that and especially very thankful to the management for encouraging us and conducting lot of exams and motivating us very well.
This is M. Shivaprasad from 10th standard from St. John's High School. In SSC exams, I got good marks. So thankful for our school management and principal sir.
This is P. Shivakumar from 10th standard. Today I got good marks in SSC board examinations. First of all, thanks to my school management for providing this type of management.
This is Vaishnavi from St. John's High School. I got 545 in SSC examinations. So that I felt very happy and thankful to our school management and principal sir and our teachers. Thank you.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
వేల ఏండ్లు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
Thank you sir.